హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయ్. ఇవాళ నేను మీకు టమోటా ఉల్లిపాయ చట్నీ చూపిస్తున్నానండి. దీనికోసం అయితే కడాయి వేడి చేసుకోండి. దీంట్లో రెండు స్పూన్ల నూనె వేసుకుని దీంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, తర్వాత ఒక స్పూన్ మినపప్పు వేసుకుని చక్కగా దూరగా వేయించేసుకోండి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత మనం దీంట్లో ఎండుమిరపకాయలు, అంటే కారానికి తగ్గట్టు ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు వేసుకుని వేయించేసుకోండి. తర్వాత నేను బాగా ఒక నాలుగు టమోటాలు, రెండు ఉల్లిపాయలు తరిగి పెట్టేసుకున్నాను ఆల్రెడీ. అవి కూడా ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. ఒక రెండు ఉల్లిపాయలు, నాలుగు టమోటాలు తరిగి పెట్టుకున్నాను అనమాట. ఇవి బాగా మగ్గాలి. మనం దీన్ని మూత పెట్టేసి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు అయితే చక్కగా మగ్గనివ్వాలండి. ఇవి మగ్గిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. తర్వాతే మనం చట్నీ చేసుకుంటాం. ఇప్పుడు ఇవైతే మగ్గడానికి ఐదు నిమిషాలు అయితే వదిలేద్దాం. ఇప్పుడు బాగా మగ్గిపోయాయి, చల్లారిపోయాయి. మిక్సీ జార్లో రెండు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత మనం వేయించి పెట్టుకున్న టమోటాలు, ఎండుమిరపకాయలు మిశ్రమం ఉంది కదా, అది దీంట్లో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత దీన్ని బాగా మెత్తగా చట్నీలాగా నూరేసుకుంటే కమ్మ కమ్మటి టమోటా ఉల్లిపాయ చట్నీ రెడీ అయిపోతుంది. ఇది అన్ని బ్రేక్ఫాస్ట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్.